Jagtial జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లో గల రెడ్డి కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న నవాహినిక మహాభారత ప్రవచన మహాయజ్ఞం ఈరోజుతో ఐదవ రోజుకు చేరుకున్నది. కాగా భక్తులతో ఈరోజు హాలు కిటకిటలాడుతుందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. శృంగేరి శారదా పీఠం ఆస్థాన పండితులు ప్రవచన నిధి సనాతన సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే అద్భుతంగా సాగిపోతున్న ఈ ప్రవచన జ్ఞాన యజ్ఞంకు వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు ఎక్కువవుతుంది. ఈనాటి కార్యక్రమానికి తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ హాజరై పూజలు జరిపి శాస్త్రి గారిచే ప్రసాదం అందుకున్నారు. ఈ నేపథ్యంలో మహాభారతంలోని ప్రతి ఘట్టం కండ్లకు కట్టినట్టు అనిపించిందని ప్రతి ఒక్కరూ అభిప్రాయపడ్డారు. ఈరోజు శ్రీకృష్ణ జననం, ద్రౌపది స్వయంవరం ఘట్టాలను కళ్లకు కట్టినట్టు చెప్పారు. ధర్మం మీద విశ్వాసం కోల్పోవద్దని, మనల్ని కాపాడే ధర్మమేనని, ఆపదనిచ్చే సంపద శాశ్వతం కాదని, మనశ్శాంతిని దూరం చేస్తున్నదని, ధర్మం మీద విశ్వాసం కోల్పోవద్దని, మనల్ని కాపాడేది ధర్మమేనని అన్నారు. ధర్మాన్ని ఆచరించడం వల్ల ఆయుష్షు పెరుగుతుందని, అధర్మ కార్యాల వల్ల ఆయుష్షు క్షీణిస్తుందని, పెద్దలను ఆదరించకపోవడం, అధర్మంగా ప్రవర్తించడం ఉత్తమ లక్షణం కాదని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, జిలా శ్రీనివాస్, మార కైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, సీనియర్ పాత్రికేయులు మున్సిపట్ల దేవేందర్, జిల్లా ప్రభాకర్, నూనె కుమార్, మార రాజేశం, ఎర్ర అశోక్, క్యాస శేఖర్ తోపాటు సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
అద్యతే అత్తిచ భూతాని, అన్నం తినబడుతుంది, అన్నం మనను తింటుంది. ఏముంది, ఆ అన్నమే వీడిని లేపేద్దాం అనుకుంటే లోపలికి వెళ్ళి ఐదారు వందల షుగర్ పెరిగింది అనుకోండి, పోడు. అంటే చిన్న ప్రయత్నమే. అంటే ఆహార పదార్థాల మీద కూడా భగవద్ భావన ఉండాలి. సృష్టిలో పవిత్రమైన అన్నం నీకోసం ఎదురు చూడవద్దు. నువ్వు కూర్చున్న తర్వాతనే వడ్డించాలి. కూర్చోక ముందు వడ్డన చెయ్యకూడదు. పదార్థాలు ఏవి మన కోసం ఎదురు చూడవద్దు, మనం పదార్థాల కోసం ఎదురు చూడాలి. గౌరవం, భగవత్ ప్రసాదం అనే భావన మనలో ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా సృష్టిలో నియమం, ఈ ద్రుపద పురోహితుడు ఇచ్చినప్పుడు ఆ ద్రుపదుడి భార్య నేను కొద్దిసేపు తర్వాత తీసుకుంటా అంది. ఇచ్చిన వెంటనే స్వీకరించింది. వెంటనే ఒక మాట అన్నాడు, యాజేన శ్రమితో హవ్యో ఉపజాయాభిమంత్రితో కథం కామం న సందధ్యాత్ సాత్వం విప్రేయిదిష్టః. నువ్వు అంగీకరించి అంగీకరించకపోయిన ఈ యాజులు మంత్రించగా ఉపయాజులు తయారు చేశాడు. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఈ హవిస్సును స్వీకరించకపోయినా ఫలితం ఇస్తుంది అంటూ ఆ హవిస్సును అగ్నిహోత్రంలో వేశాడు. అలా మంత్రపూర్వకంగా అగ్నిలో వేశాడో లేదో అక్కడ ఒక మహాశక్తి ప్రాదుర్భావం. తామ్రతుంగనకీ శుభ్రోః చారు పీనపయోధరా. శ్యామల ఛాయ వర్ణంతో ఉన్నది, పద్మ నేత్రాలతో ప్రకాశిస్తున్నది. అద్భుత కోమల దివ్య లావణ్య సంజాత అద్భుత గాత్రముతో ఆవిర్భవించినటువంటి ఆ తల్లి పేరే కృష్ణ. కృష్ణ అన్నారు. ద్రౌపది, ఆవిడే ద్రౌపదీ దేవి. స్త్రీలందరూ దేవకార్య సముద్యత ఉద్యద్భాను. లలితా సహస్రనామంలో మొదటి నామాలు. అందుకే భాగవతంలో దశమ స్కంధంలో కృష్ణ పరమ నా సహోదరి పద్మనాభ సహోదరి ఎవరో పరాశక్తి. దుష్ట సంహారం చేసేది దుర్గ. దారిద్ర్య దుఃఖరణాయ దయార్ద్ర చిత్త. దుర్గా స్వరూపిణైనటువంటి ద్రౌపదీదేవికి నమస్కారం చెయ్యాలి అందరూ కూడా. పరాశక్తి అంశ. అగ్ని సంభూత అన్నారు. అందుకే వేదం తాం అగ్నివర్ణాం. ఇప్పుడు చెప్పండి, అగ్నిలో పుట్టినటువంటి ద్రౌపది మామూలు ఆడపిల్లనా?
మనమందరం యోనిజులం. అయోనిజ ఎవరు? అయోనిజ సీత అయోనిజ, ద్రౌపది అయోనిజ, అలాగే శుక భగవానుడు అయోనిజుడు. మన నియమాలు వాళ్ళ నియమాలు ఒక్కటి కాదు. అయోనిజల యొక్క ప్రాదుర్భావానికి ఒక కారణం ఉంటుంది. దివ్యశక్తి సంపన్నులు వీరు. అందుకే ఈ దివ్యమైనటువంటి పాత్రల గురించి మాట్లాడేటప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. శవాకులు పేరు పేరారో వారందరికీ శిక్ష తప్పదు. భారతం చదవండి ఒకసారి, మీకు అవగతమవుతుంది. అందుకే మన జ్ఞానం చాలా పరిమితమైన జ్ఞానం. పరిమితమైన జ్ఞానం కలిగిన మనం అపరిమితమైనటువంటి శక్తితో అవతరించిన దివ్య శక్తుల మీద ఎప్పుడు కూడా మట్టిలోంచి పుట్టే సంతానం యోనిజం. గర్భంలోకి ప్రవేశించకుండా ఇతర రకాలుగా పుట్టే సంతానం అయోనిజ సంతానం. తరువాత పూర్వజన్మ సంస్కారం వల్ల మహాత్ములై జీవన్ముక్తులవుతారు. ఎవడైతే అంటే జీవన్ముక్తుడు, ఈ ఈ పదం చాలా గొప్ప పదం. ఎవరిని వా ఎవరికి వాడతాం జీవన్ముక్తులు? అందరూ జీవన్ముక్తులు కాదు. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని అధిష్ఠించినటువంటి ముప్పై నాలుగవ జగద్గురువులో సదాత్మధ్యాన నిరతం విషయేభ్యః పరాంముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారత. మనం పురాకృతములను చూడలేము, వారి వీరందరూ కూడా. కాబట్టి వారిని మనము ఒకటే విధంగా అనుకుంటే ఎప్పుడు కూడా అది సరికాదు. అందుకే మహాభారతంలో ఈ ఘట్టాలన్నీ కూడా ఉపనిషత్తులకు సంబంధించినటువంటివి. అసలు జన్మ ఎలా వస్తుందో తెలుసా? అదో చాలా పెద్ద టాపిక్ నిజానికి. కర్మలను నిష్కామంగా చేస్తూ వెళ్ళేటువంటి వాడు తాను పుట్టిన తరువాత ఈ ఉపాధి అనేటువంటిది ఏదైతే ఉందో ఇది కేవలం కర్మ కోసం వచ్చినటువంటిది. ఉపాధిని కర్మకు విడిచిపెట్టి మనస్సును పరమాత్మలో లీనం చేసి జన్మ డైరెక్ట్గా మనం తల్లి గర్భంలో పడం పడతారా? పడం. ముందు మనం పడేది ఎక్కడో తెలుసా? ఎక్కడ? పురుషుడిలో కూడా పడం, భూమి మీద పడతాం. ఏ చెట్టునో ఏ కాయనో దేన్నో ఆశ్రయించి అది వాడు తింటే ఆ తిన్నటువంటిది శుక్రశోణితాల్లో చేరితే, ఆ చేరినటువంటిది జీవకణంగా మారితే, మారినటువంటి ఆ జీవకణం తల్లి గర్భంలోకి వెళ్ళితే, అక్కడ వాడి కర్మ పరిపక్వమైతే ద్రోణుడే. ఎవడు పడకండి. ఇన్నిసార్లు చెప్పా, నిన్న చెప్పా, ఇవాళ చెప్పా. భరద్వాజుడికి పుట్టినటువంటి వాడు, భరద్వాజుడికి స్త్రీతో సంబంధం లేకుండా పుట్టినటువంటి వాడు ద్రోణుడు. స్త్రీ గర్భం ఉంటుంది కానీ పురుషుడి అవసరం లేదు. ఎలా? ధర్మరాజు అక్కడ పురుష ప్రమేయం మాత్రమే. అంటే అయోనిజులు అనేటువంటి వారు రెండు రకములుగా. గమ్మత్తు ఏంటంటే ఇక్కడ గమ్మత్తైన విషయం, ఈ పంచపాండవులకు కృష్ణుడు వచ్చినట్టు తెలియదు. కృష్ణుడు వీళ్ళని చూశాడు, వీరు కృష్ణుడిని చూడలే, పరమాత్ముడు చూశాడు. మరి మిగతా వారిని చూడలే? అందరి దృష్టి ద్రౌపది మీదనే ఉంది. ఇక్కడ అర్థం ఏంటి అంటే, ఎవడైతే కామ వికారాలకు లోనవుతాడో వాడెప్పుడు కూడా ధర్మాన్ని చూడలేడు, దైవాన్ని చూడలేడు. అందుకే అక్కడ ధర్మం ఐదు రూపాల్లో కూర్చొని ఉన్నది. ఆ ఐదుగురే పంచపాండవులు. ఎప్పుడు కూడా దైవాన్ని ఎవరు గుర్తిస్తారు? దైవాన్ని ఈ ధర్మం గమనిస్తుంది, ధర్మాన్ని దైవం గుర్తిస్తుంది. ఈ రెండే ఉంటాయి మొత్తం. ఇలా ఇలా చూస్తూ ఇలా ఇలా చూస్తా చూస్తే కృష్ణుడు పాండవులు ఒకరినొకరు చూసుకున్నట్టుగా అనిపించింది. ఇంకా కొద్దిమంది వచ్చాడు, వచ్చి ఒక ఆయన వచ్చాడు, ధనస్సు చూశాడు. అందరు అనుకుంటున్నారు, అబ్బో ఇతను చాలా గొప్పగా గుడ్డు ఇప్పుడు పెద్దగా ఉన్నాడే, వీడు లేవడతాడేమో ధనుస్సు. కానీ ఆ ధనస్సు చాలా బరువుగా ఉంది. వచ్చి చూసి వెళ్ళిపోతున్నాడు. అదేమిట్రా ఎక్కువ పెట్టాలా అంటే, నేను చూసిపోదామని వచ్చా, ఎక్కువ పెట్టడానికి రాలే అన్నట్ట.
పరువు జరుగుతున్నావులే పక్షి. వస్తున్నారు వస్తున్నారు పోతున్నారు, ఎవ్వడికి ధైర్యం సరిపోవట్లే. ఎవరెవరు ఎక్కు పెట్టారు, ఎవరెవరు ప్రయత్నం చేశారు. దుర్యోధనుడు వచ్చాడు, పట్టలే. దుశ్శాసనాదులు వీళ్ళందరూ ఫస్ట్ ఓటమి పొందిందే వీళ్ళు, వీళ్ళ వల్ల కాలే. ఇంతలో క్షత్రియ రాజులందరూ కూడా సిగ్గుతో వెనుదిరిగితే ఒక యువకుడు బాణం పట్టుకుని ముందుకు వచ్చాడు. దృష్ట్వాదుతం ద్రౌపదీ వాక్య ఉచ్చైః జగాదనాగం వరయామి సూతం సాహర్షహాసం ప్రశమీక్ష సూర్యో తత్యాజ కర్ణః స్ఫురితం ధనుస్తత్. అతడు వచ్చి బాణం వేయబోతూ ఉంటే అమ్మ అన్నదట, ఏమని? నాహం వరయామి సూతం. అతడు కర్ణుడు. ద్రౌపది అన్నదట, ఒకవేళ ఇతడు ఎక్కు పెట్టినా ఇతన్ని నేను చూడను, పెళ్లి చేసుకోను. కోపం వచ్చింది. అంటే చూడండి, మీరందరూ అంటారు కదా, చాలా మంది స్త్రీకి స్వాతంత్రం ఇవ్వలేదు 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 అని. ఎందుకు ఇవ్వలే? భారతంలో ద్రౌపది ఇచ్చినది చూడండి. ఒకవేళ యోధుడు పరీక్షలో నెగ్గినా అతనికి వరమాల వేసేటువంటి ఇష్టం లేకపోతే అతడు ఎంత గొప్పవాడైనా సరే తిరస్కరించేటువంటి అధికారం ద్రౌపదీదేవికి ఇచ్చిన. బలవంతపు పెళ్లిళ్ళు ఎక్కడా జరగవు, గుర్తుపెట్టుకోండి. ఆవిడ ఇష్టం ఉండాలి అంతే. ఎంత స్వేచ్ఛ! అందుకే కదా ద్రౌపది అన్నది, నేను సూత కుమారుణ్ణి పెళ్లాడను. కర్ణుడు ఒక నవ్వు నవ్వుకున్నాట. ధనస్సు బాణాన్ని అక్కడ కింద పడేశాట. ఇలా ఆకాశంలో పైకి సూర్యుణ్ణి చూచాట. కోపం, నీ వల్లనే ఇదంతా. సూర్యుడిని చూచాడు, తర్వాత వెళ్ళిపోయాడు. ఇంకెవరైనా ఉన్నారా కొట్టేవాడు? అడుగుతున్నారు. ఇయం ధనుః లక్ష విమేచ బాణాః శృణ్వంతు మే భూపతయః సమేతాః ఛిద్రేణ యంత్రస్య సమర్పయతో శతైశ్చితైర్వ్యోమశిరైర్దశాబ్దైః ఏతన్మహత్కర్మ. అప్పుడు ఒక యువకుడు లేచినాడు. ఆనంద మందిర హృదయాంతరంగుడు, శ్రీకృష్ణ భగవానుడి దివ్య చరణ ఆసక్తమైనటువంటి మనస్సు కలిగినటువంటి ధీరుడు, వీరుడు, యోగి పుంగవుడు, భ్రాతృభక్తి కలిగిన వాడు, మాతృభక్తి కలిగినటువంటి వాడు, ఆనంద పరవశుడు, ఛద్మమైనటువంటి బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి వాడు. అలా బ్రాహ్మణ వేషంలో వెంటనే లేచినట్ట. లేస్తూ ఉంటే బ్రాహ్మణులందరూ చూస్తున్నారు, ఒరే మనవాడు పోతున్నాడు రా, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది బ్రాహ్మణులందరికీ. ఒరే మనవాడే వీడు, మనోడే వీళ్ళు. ఆ దేవతలంతా ఒక్కసారి ఎప్పుడైతే అర్జునుడు లేచాడో ఒప్పుకుంది, దేవతలు ఒప్పుకున్నారు, ఆనందపడ్డారు. ఇంకేమిటి, చూస్తూ ఉండగానే అలా ఐదు బాణాలు ఇలా లెక్క పెట్టాడు, చెవు దగ్గరికి లాగేసినాడు. ఐదు బాణాలు ఇలా వెళ్ళి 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 వెళ్ళి.